త్రాగును, వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రను త్రాగవలెను. ప్రభు శరీరం అని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. అందువలనే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలామంది నిద్రించున్నారు. అయితే మనలను మనమే విమర్శించుకుని యెడల తీర్పు పొందకపోదుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును ఇక్కడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమమయుడ, కృపామయుడ, కనికరం గల మా తండ్రి, మరొకసారి నీ పాదాల చెంతకు వస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలం అంతా మాకు తోడుగున్నాం. ఆరాధనలో మీరు మాకు సహాయం చేశారు, మాతో మాట్లాడారు, మమ్మల్ని ప్రోత్సహించారు, మమ్మల్ని తిరిగి బలపరిచారు, పూర్వకాలపు భక్తిలోకి మమ్మల్ని రమ్మని చెప్పారు. ప్రభు మీకే స్తోత్రాలు. ఇది సమయంలో కొద్దిసేపు ప్రభురాత్రి భోజనం తీసుకుంటున్నప్పుడు నాయన కొన్ని హెచ్చరికలు, కొన్ని మాటలు మాతో మాట్లాడి ప్రభువ మేము ఖచ్చితంగా సరిగా ప్రత్యక్షత కలిగి తీసుకోవడానికి మీరే కృప చూపించమని నన్ను మమ్మల్ని మీ చేతులు సమర్పించుకుంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడుగుచున్నాము, ఆమేన్. దయచేసి అందరు కూర్చుందాం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘన శుభనామానికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరొకసారి నా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాత్రి ప్రభురాత్రి భోజనం తీసుకోవడానికి మనం వచ్చి ఉన్నాము. ప్రభురాత్రి భోజనము తీసుకోవడానికి ఎవరు హక్కుదారులు? ప్రభురాత్రి భోజనము తీసుకోవడానికి హక్కుదారులు ఎవరు? ఈ రాత్రి నేను చెప్పబోయే అంశం ఇది. ఎవరికి హక్కు ఉంది? ఎవరు తీసుకోవచ్చు? తొందరపడి ఇందులో తొందరపడి ఇందులోకి ఎవరు రాకూడదు. హల్లెలూయా. ఇక్కడ మరి ప్రవక్త చెప్పినటువంటి మరి మాటలే మీకు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఇక్కడ కొరింథీ పత్రికలు మనం చదువుకున్నాము. ఇక్కడ ఎన్నో వచనం అంటే ఇరవై ఏడవ ఇరవై ఆరో వచనం నుంచి చదవండి ఒకసారి. కొరింథీ పత్రిక పద. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది మీరు త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించెదరు. కాబట్టి ఆ ఆ అవును, అపరాధవుతాడు. కాబట్టి ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకొని వాళ్ళు. ఇక్కడ అంటున్నాడు, అలాగు చేసి ఆ రొట్టెని తిని ఆ పాత్రలో త్రాగాలి. ప్రతి మనుషుడు తను తాను పరీక్షించుకోవాలంట. అలాగు చేసి అప్పుడు ఆ రొట్టెను ఆ పాత్రలోనిది తీసుకోవాలని వర్తమానం చెబుతూ ఉంది. ఏమిటి పరీక్ష? చాలాసార్లు మనం వర్తమానాలు బోధించేసుకుంటాం. ఏం పరీక్షించుకోవాలి? పరీక్షించుకుంటామంటే, నేను ఆదివారం చర్చికి వస్తున్నాను, నేను క్రమంగా దశమ భాగం చెల్లిస్తున్నాను, నేను ఒక పాపిని కాదు, నేను మంచిగా పరిశుద్ధుడిని, అంతేనా పరీక్షించుకోవడం అంటే? ప్రభు ఏం చెప్పాడంటే, ఒక వ్యక్తిలో దురాత్మలు ఉన్నాయి. దురాత్మలు పట్టినప్పుడు ఆ వ్యక్తి ఏం చేశాడు? దాన్ని క్లీన్ చేశాడు. అంటే హౌస్ని శుభ్రం చేశాడు. దురాత్మలన్నింటిని కూడా ఏం చేశాడు? పారద్రోలేశాడు. ఇప్పుడు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అక్కడ విశ్రాంతి తీసేసుకుంటున్నారు సంఘం. వాక్యం చెప్పాను, అప్పుడు మీరు వెంటనే ఏం చేస్తారంటే, నిజమే నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఉందని గుర్తు చేసుకుని ఆ ప్రాబ్లంలన్నింటినీ క్లియర్ చేసేసుకున్నారు. అయిపోయింది. నెక్స్ట్ చేయవలసిన పని ఏంటి? ఇప్పుడు దురాత్మలు వెళ్ళిపోయిన ఆ స్థానంలోనికి హల్లెలూయా పరిశుద్ధాత్మ రావాలి. దెయ్యం వెళ్ళిపోయిన స్థానంలోనికి దేవుడు రావాలి. అలా రాకపోతే ఏం చెప్పాడు? వెళ్ళిపోయిన తర్వాత అవి ప్లేస్ చూసుకుంటాయంట. ఏ సంఘ శాఖలోకి వెళ్దామని చూడాలి. అప్పుడు కొన్ని సంఘ శాఖల దగ్గరికి వెళ్ళేటప్పటికి అయ్యో ఆల్రెడీ వాళ్ళు నింపబడిపోయి ఉన్నారు, ఎందుకంటే ఎవరు ఖాళీగా లేరు కదా, ఎవరు మట్టుకు వాళ్ళు నింపబడిపోయి ఉన్నారు, ఇక నేను వెళ్ళడానికి ఎవరున్నారు అని మొత్తం అన్నీ తిరుగుతాడంట, అన్ని సంఘ శాఖలకి తిరుగుతాడంట. పెంతుకోస్తోళ్ళు అయితే వాళ్ళు వేసి వాళ్ళు కొట్టి చప్పట్లకే మధ్యలోకి వెళ్ళామంటే మనం నలిగిపోతారా బాబు అని వెళ్ళరు వాళ్ళ దగ్గరికి. ఎందుకంటే ఇంకా ఆల్రెడీ బోల్డ్ దురాత్మలతో నింపబడిపోయి ఉన్నప్పుడు పెంతుకోస్తులు అంటే అన్ని పెంతుకోస్తుల గురించి మనం మాట్లాడం, డూప్లికేట్ భాషలు మాట్లాడే పెంతుకోస్తుల గురించి మనం మాట్లాడుతున్నాం. కనుక కొన్ని సంఘాలకు వెళ్ళేసరికి వాళ్ళందరూ కూడా దురాత్మలతో నింపబడిపోయి ఉంటారు. ఇప్పుడు ఎవరింటికి వెళ్ళాలి? అప్పుడు ఏమనుకుంటామంటే, నేను ఏ ఇల్లు అయితే విడిచిపెట్టేసానో ఆ ఇంటికి వెళ్ళి చూద్దాం, ఖాళీగా ఉంటే చేరిపోదాం, ఖాళీ లేకపోతే మళ్ళీ ఇంకో చోటకి వెళ్దాం అనుకుంటాయి. అప్పుడు ఏం చేస్తాయంటే ఆ ఇంటికి వచ్చి చూస్తాయి అనమాట. అప్పుడు ఏమవుతాయి, ఏ ఆదివారం వాక్యం విన్న తర్వాత బా ఉపశమనం పొందేసుకుని దేవుడు మాట్లాడాడు, బండి మీద వెళ్తున్నప్పుడు మాట్లాడుకుంటారు, నిజంగా ఈరోజు పాస్టర్ గారి ద్వారా దేవుడు మాట్లాడాడు కదా, నేను అదే అనుకున్నాను, మన ఇద్దరం ఒకటి అనుకున్నాం, పాస్టర్ గారు ఫోన్ చేద్దాం, మేమిద్దరం ఈరోజు ఏమనుకున్నాం తెలుసా, ఫలానా మాట మాకే తాకింది, మమ్మల్ని దర్శింది, నిజంగా మీరు చెప్పినట్టుగా విడిచిపెట్టేశాం పాస్టర్ గారు అని బండి మీద వెళ్ళిన తర్వాత మాట్లాడుకుంటారు. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ఫోన్ చేస్తారు. ఆ తర్వాత వాళ్ళు చేసే పొరపాటు ఏంటంటే వెళ్ళిపోయిన ఖాళీ అయిన ప్లేస్ని నింపుకోరు. నింపుకోపోవడానికి బట్టి నింపుకో నింపుకోకపోవడాన్ని బట్టి వెళ్ళిపోయిన దురాత్మలు మళ్ళీ వస్తాయి. వచ్చి ఏం చేస్తాయంటే కొంచెం ఇరికిరిగ్గా ఉందాము, మనం ఉంటే బలం సరిపోవట్లేదని ఇంకొక ఏడు దెయ్యాలు తీసుకొచ్చి మనమే ఒకే గదిలో ఇద్దరు ముగ్గురు ఉందాం, ఇప్పుడు ఏమైంది ఒక ఇంట్లో పద్నాలుగు మంది ఉంటే ఏమవుతుంది అని చెప్పేసి ఏ రెండు వేల మందిని ఎట్టుకున్న వాళ్ళు ఉండలేదా, పద్నాలుగు మంది మనకైనా లెక్క ఇడికి అనుకుని ఏడు దెయ్యాలు పోయి పద్నాలుగు దెయ్యాలు అవుతాయి అన్నమాట. అందుకే ప్రభురాత్రి భోజనం తీసుకుంటున్నామంటే ప్రవక్త ఏం చెప్పాడంటే, నిన్ను నువ్వు శుభ్రం చేసుకోవడం మాత్రమే కాదు, నీకు ఒక్కెలా వస్తుంది ప్రభురాత్రి భోజనం పొందాలంటే. ఈ రాత్రి నేను చదువుతాను వర్తమానము, మీరు చూడండి. ఒక్కెలా వస్తుంది ప్రవక్త చెప్తున్నాడు. సహవాసం అనే వర్తమానంలో చాలాసార్లు నేను బోధించాను ఇది. సహవాసం అనే వర్తమానంలో ఏదో నేను పాల్గొనక తప్పని ఒక కార్యక్రమ ఒక క్రమమేనా ఈ ప్రభురాత్రి భోజనం? అందరూ తీసుకుంటున్నారు కదా, నేను కూడా తీసుకుందును అని అనుచున్నావా అంటున్నాడు ప్రవక్త. తప్పదు, ప్రభురాత్రి భోజనం పొందకపోతే మనకు దేవునిలో పాలు పంపులు లేవని అంటున్నారు కదా, అందుకు పొందుతున్నాను. అందరిలో మళ్ళీ నేను దొరికిపోతాను, నాకు అది అవసరం. నేను ఎప్పుడూ ప్రభురాత్రి భోజనాన్ని మిస్ అవ్వలేదు, అందరూ తీసుకున్నారు కాబట్టి తీసుకుంటున్నావా అన్నాడు ప్రవక్త. అది ఒక ప్రత్యక్షత. హల్లెలూయా. అవకతవకల జీవితము, నాశనకర నాశనమైపోయిన జీవితము, పొరపాట్ల జీవితము, అబద్ధాలు, మోసాలు, తొందరపాట్లు, ఒత్తిడి, ప్రార్థనలేమి, బలహీనత, మరి సెల్ ఫోను, సినిమాలు, మరి ఇంకా రకరకాల కార్యక్రమాలు, చెత్త చెత్త నోటి మాటలు, ఇవన్నిటితో నువ్వు వచ్చేస్తున్నావా? ఇది ఒక ప్రత్యక్షత, జాగ్రత్త. అయితే మరి ఒక్కేలా వస్తుంది ప్రత్యక్షత? మరి ఎలా పొందుకోవాలి పాస్టర్ గారు బాబు కొంచెం చెప్పు బాబా అంటే మీకు నేను చెప్తాను. ఏమంటున్నాడంటే, వర్తమాన పేరు పరలోక పెండ్లి కుమారుడు మరియు భూలోక పెండ్లి కుమార్తె యొక్క భవిష్య గృహము. నూట ఇరవై మూడో పేరాలో ఏం చెప్తున్నాడంటే, ఈ భూమి పరలోకమునకు చోటిచ్చే స్థితిలో ఇప్పుడు లేదు. పాపం వైపు చూడండి, అది శుద్ధి చేయబడవలసి ఉన్నది. పరిశుద్ధాత్మతో నింపబడకుండా ఏ మగవాడు, ఏమన్నాడు చెప్పండి? పరిశుద్ధాత్మతో నింపబడకుండా ఏ మగవాడు, ఏ వ్యక్తి, ఏ స్త్రీ, ఏ బాలుడు, ఏ బాలిక వేదిక ఎక్కుటకు కూడా తగడు. ఇక్కడ పులిపీటు లేకపోతే పెద్ద ఏమీ లేదు కదా, అందరూ చేస్తూ ఉంటారు. అసలు నార్మల్గా రావడానికి కూడా నీకు హక్కు లేదు, తగవు, జాగ్రత్త. అయితే క్రైస్తవులుగా పిలిపించుకొన తగరు. ఏ స్త్రీ, ఏ బాలుడు, ఏ పురుషుడు, ఏ ఏ బాలికైనా సరే పరిశుద్ధాత్మ పొందుకోకుండా పులిపీట ఎక్కడ అంటే ఇక్కడికి రావడానికి కూడా నువ్వు తగవు, వేదిక ఎక్కడానికి నువ్వు తగవు, అసలు ఈవెన్ క్రైస్తవుడిగా పిలిపించుకోవడానికి కూడా నువ్వు తగవు. పరిశుద్ధాత్మ పొందుకున్నావు లేదో గమనించు. ఇంకా దేవుని యొక్క పరిశుద్ధ అగ్ని ద్వారా శుద్ధి చేయబడు వరకు ప్రభురాత్రి భోజనము తీసుకునుట కానీ పాదములు కడుగుట కానీ నీకు హక్కు లేదు. విన్నారా? ఏమన్నారు? నువ్వు శుద్ధి చేయబడకుండా, కడగబడకుండా పరిశుద్ధ అగ్ని చేత నీకు హక్కు లేదన్నాడు. మరి ఎలా తక్కువ వస్తుంది నీకు? ఒకటే పరిశుద్ధాత్మ పొందుకుంటానికి హక్కు ఏంటి అంటే, ఏ నేను విశ్వాసం కాదా, నేను బాప్తిసం పొందలేదా ప్రభువైన యేసుక్రీస్తు నామములో, నేను ప్రవక్తను నమ్మట్లేదా? నువ్వు end time message నమ్ముతున్నావు, అది నీకు అర్హత కాదు. వింటున్నారా? end time message believer, అది నీ హక్కు కాదు. ఇంకా William మరి ఏంటిది, William Branham ప్రాఫిట్గా నమ్ముతున్నావు, అయినప్పటికీ నీకు హక్కు లేదు. మేము మేఘాన్ని నమ్ముతున్నాం, మళ్ళీ ఇదో సెపరేటు ఏంటండి, మేము మేఘాన్ని నమ్ముతున్నాం, నువ్వు మేఘాన్ని నమ్మినా నీకు హక్కు లేదు. ఇంకా నేను బైబిల్లో ఉన్న ప్రతి మర్మాన్ని నమ్ముతున్నాను, అయినప్పటికీ హక్కు లేదు. నేను ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాను, అపోస్తుల బోధన నమ్ముతున్నాను, నేను పరిపూర్ణ మానవ స్వరూపుల విశ్వాసం నుండి ఓ మరి ఆ తలరాయి వరకు కూడా నేను నమ్ముతున్నాను. అయినప్పుడు కూడా నువ్వు నమ్ముతున్న దాన్ని బట్టి నీకు హక్కు లేదు. ఇప్పుడు యేసు ప్రభుని ఏ దేవుడని అందరూ నమ్ముతలేదా? నమ్ముతున్నారు. అయితే నమ్మిన వాళ్ళందరికీ పరలోకం ఇచ్చేస్తాడా? కానీ సొంత రక్షకుడికి అంగీకరించి ఆయన ఏదైతే చెప్పాడో అది చేసిన వాళ్ళకే ఆయన నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాడు. అలాగే end time message బిలీవరు, మరి ప్రాఫిట్ని నమ్మడం, మేఘాన్ని నమ్మడం, అగ్నిస్తంభాన్ని నమ్మడం, ఫోటోలు పెట్టుకుని తిరగడం, ఇంకా ప్రభు యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందడం, అపోస్తుల బోధన నమ్మడం, ఆదిపాపాన్ని నమ్మడం, ఇవన్నీ నమ్మితే ఏంటి, నమ్మపోతే ఏంటి నువ్వు?
ఇవన్నీ నీకు హక్కు కాదు. ఎప్పుడు హక్కు? ఇవన్నీ నమ్మి నీవు పరిశుద్ధాత్మను పొందుకుని తిరిగి జన్మించాలి. మరి అగ్ని, పరిశుద్ధమైన అగ్ని చేతను శుద్ధి చేయబడాలి, కాలిపోవాలి. ఆ పరిశుద్ధాత్మ అగ్ని చేత నీ తలంపులు, నీ ఆలోచనలు, నీ పరిస్థితి అంతా కూడా మరి కాలినప్పుడు, శుద్ధి చేయబడినప్పుడు అప్పుడు నీకు హక్కు వస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తొందరపడి ఎవరు రాకండి, ఎవరైనా తీసుకోనంటే మీ ఇష్టం కూడా. ఎందుకంటే నీకు ఆ క్వాలిటీస్ లేకుండా తొందరపడి ముట్టుకోకు, నశించిపోతావు. ఎందుకంటే ప్రవక్త రెండు మూడు కోట్స్ నేను చెప్పేసి ముగించేస్తాను. నేను పది నిమిషాల కంటే ఎక్కువ చెప్పకూడదు అనుకున్నాను. ఒక ప్రెస్బిటేరియన్ ప్రెస్బిటేరియన్ చర్చి వారు రాక్ అండ్ రోల్ సంగీతంతో ప్రభురాత్రి భోజనం ఇచ్చుచున్నారు. ఇది ఏంటంటే, ఒక ప్రెస్బిటేరియన్ సంఘమని ఒకటి ఉంది, బాప్టిస్ట్ లాంటిది. వాళ్ళు ఏం చేస్తారంట, రాక్ అండ్ రోల్ మ్యూజిక్ అంటే ఇప్పుడు మనం ఏ విధంగా చెప్పుకోవచ్చు అంటే డీజే మ్యూజిక్, డిస్కోలు వేస్తారు కదా. ఇప్పుడు మెలికలు తిరిగిపోతారు, ఫిట్స్ వచ్చినట్టు మెలికలు తిరిగిపోతారు చూడండి. ఒకప్పుడు ఫిట్స్ వచ్చి మరో ఊరికి అలాగలా మెలికలు తిరిగిపోతున్నప్పుడు ఏం చేసేవారు? తాళం చెవి చేతిలో పెట్టేవారు. అలాగా ఫిట్స్ వచ్చేసినట్టు కొట్టేసుకుంటుంటే అప్పుడు ప్రభురాత్రి భోజనం అంట. అంటే ఒక మరి ఊగి బూగి లేకపోతే ఇంకా ఏదో ఒక గొప్ప సంగీతాన్ని వేసినప్పుడు వాళ్ళు వెనక్కే ముందుకి ఓ మరి ఏదో పడిపోతున్నట్టు లెగుస్తున్నట్టు గొంతులు వేస్తుంటే అలాంటి ఒక అట్మాస్ఫియర్లో వారు పరిశుద్ధ ప్రభురాత్రి భోజనాన్ని ఇస్తున్నారంట. ఇవ్వచ్చా చెప్పండి? వాళ్ళు ఏమవుతారో ప్రవక్త చెప్తున్నాడు. ఏమయ్యారు? దానిని మీలో చాలామంది చదివిందురు. సంఘ కాపరి చప్పట్లు కొట్టుచు అలాగూ నిలబడి ఉండెను. వారందరూ సిలువాకారంలో నిలబడి కదులుచుండ్రి. ప్రెస్బిటేరియన్ ఆలయంలో rocket role rock and roll చూడండి. ఏమన్నాడు? నీతి లేని అల్లరి మోకల అపవిత్ర బీటిల్స్ చూడండి. వారు నిజంగానే మనుషులు కారు, పురుగులుగా దిగజారి ఉన్నారు. కొద్ది వారాల క్రితం వారు సెయింట్ లూయిస్ లో వారు ఒక వంద వేల డాలర్ల కాంట్రాక్టర్ను ఉల్లంఘించిరి. అంతటితో ఆగలేదు. మూర్ఖులో ఒక ఇంగ్లీష్ గుంపు వచ్చింది. వారి జుట్టు కళ్ళ మీద వేలాడుచున్నది. వారు స్వయంగా ఒక మతమును ప్రారంభించిరి. లుక్ మ్యాగజైన్లో మీరు అది చూశారు. వాళ్ళంట ఎలాంటి వాళ్ళంట, కాంట్రాక్టర్ కాంట్రాక్టర్లే ఎగ్గొట్టేశారంటే పేపర్లో పడ్డారంట. అల్లరమోక, దిగజారిన స్థితి, పరిశు ఏంటి ప్రభురాత్రి భోజనం. చివరి మాట ఇంకొకటి చదువుతాను.
సహవాసంలో ఏదో నేను పాల్గొనక తప్పని ఒక క్ర క్రమమేనా ఈ ప్రభురాత్రి భోజనం అందరూ తీసుకుంటున్నారు కదా, నేను కూడా తీసుకుందునని అనుచున్నావా? అది ఒక ప్రత్యక్షత. నేను ఆయనలో భాగమై ఉన్నానని, నేను ఆయనలో భాగమై ఉన్నాననుదియు మరియు నేను మీలో భాగమై ఉన్నానన్నదియు మరియు నేను మిమ్మల్ని ప్రేమించుచున్నాను మరియు ఆయనను ప్రేమించున్నాను. మనము పరస్పరము కలిగి ఉన్న ప్రేమ మరియు సహవాసములకు మరియు దేవుని పట్ల మన యొక్క ప్రేమకు చిహ్నముగా దీనిని కలిసి తీసుకొనుచున్నాము. ప్రభురాత్రి భోజనం తీసుకోవాలంటే హక్కు ఏంటి? దేన్ని బట్టి వస్తున్నావు నువ్వు? ఎంటర్ ఎలా ఎంటర్ అవుతున్నావు ఇందులోకి? ఎందుకంటే ఏదైనా ఒక ఈవెంట్కి వెళ్ళాలంటే ఒక ఏంటి గేట్ పాస్ ఉంటుందండి. ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ ఉందనుకోండి, చైర్మన్ కలవాలి, ఏముంటుంది? అపాయింట్మెంట్ ఉంటుంది. అపాయింట్మెంట్ లేకుండా లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఉండదు. కానీ ఏదో నువ్వు కలిగి ఉండి హక్కు ఉంటావు అనమాట. అపాయింట్మెంట్ ఉందనుకోండి, లేకపోతే బ్యాడ్జీ ఉందనుకోండి, ఆ కంపెనీలో నువ్వు ఒక మెంబర్ అనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే ఆ ఆధారం చూపించి హక్కును చూపించి లోపల ప్రవేశిస్తావు. మరి ఎవరు పడితే వాళ్ళు వచ్చేసి ప్రభురాత్రి భోజనంలో పాల్గొంటే ఎలా కుదురుతుంది ఇది? జీవితాలు లేనోళ్ళు, ప్రార్థించలేని వాళ్ళు, కన్నీరు కార్చలేని వాళ్ళు, తెల్లవారు లేగితే సందాదా పొద్దుని సందాల దాకా అబద్ధాలు ఆడేవాళ్ళు, కళ్ళు వ్యభిచారంతో నిండిపోయిన వాళ్ళు, ఆలోచనలు వ్యభిచారంతో నిండిపోయిన వాళ్ళు, చూపులు వ్యభిచారంతో, తలంపులు వ్యభిచారంతో, మరి మాటలు వ్యభిచారంతో, చర్యలు వ్యభిచారంతో నింపబడిపోయిన వాళ్ళు, వాళ్ళు వర్తమానం పేరెట్టుకుంటే తీసేసుకోవచ్చా? దొంగ పాసలు పెట్టుకుని ఎవడైనా లోపలికి వెళ్ళాడు అనుకోండి, ఆ తర్వాత ఏమవుతుంది? దొరికేశారంటే శిక్ష. కనుక ఇప్పుడు ఏమిటి ప్రభురాత్రి భోజనం తీసుకోవాలంటే హక్కు ఏంటి అంటే ఏం చెప్తున్నాడు ఇక్కడ? నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను, నేను ఆయన్ని ఎరుగుదును, ఆయన నన్ను ఎరుగును. మనందరం పరస్పరం ఒకరు ఒకరు ప్రేమను చూపించకుండా మన మధ్యలో భేదాలు లేవు, భిన్నాభిప్రాయాలు లేదు అని మనము చూపించుట కొరకే ఈ యొక్క సహవాసాన్ని చేస్తున్నామని చెప్పేసి ఆ యొక్క వర్తమానంలో ప్రవక్త చెప్తున్నాడు దేవుని ప్రియులారా. కనుక నీకు సహోదరి ప్రేమ లేకుండా ఎక్కడ ఏం జరుగుతుందో, ఎవడెలా పోతే నాకేటి, వచ్చిన వాళ్ళు అందరూ ఆదివారం వస్తే కనపడితే కనపడినట్టు, లేకపోతే నాకు ఏమీ సంబంధం లేదు. ఎలా ఇది? శరీరంలో ప్రతి అవయవం కూడా ఈ శరీరాన్ని విడిచిపెట్టి ఉంటుందా? ఉండదే. వేరువేరుగా ఉంటాయి. ఉంటాయి ఏ ఉంటాయి? ప్లాస్టిక్ లింబు పెట్టుడి అన్నీ కూడా సెపరేట్గా పెట్టి మళ్ళీ తీసుకోవచ్చు అనమాట, మళ్ళీ పెట్టుకొచ్చి తీసుకోవచ్చు. కానీ శరీరంలో ఎప్పుడు అది అతకబడి ఉంటాయి దేవుని పిల్లలారా. కనుక ఈరోజు నీకు పరిశు నీకు ప్రభురాత్రి భోజనం ఇస్తాను నేను. ఎట్లా ఇస్తా? నీకు ఒక హక్కు. ఏంటి హక్కు నీకు? నువ్వు శుద్ధి చేయబడితే తీసుకో, కడగబడితే తీసుకో, అగ్నితో నింపబడితే తీసుకో, కాల్చబడితే తీసుకో, ఓ తిరిగి జన్మిస్తే తీసుకో, లేకపోతే చక్కగా నువ్వు వెనకాలండు, ఏమీ పర్వాలేదు. నేను మార్చుకోలేకపోతున్నానండి, రిపీట్ అయిపోతున్నాను, నా జీవితం అలాగే ఉంది. సెల్ ఫోన్ బానిసలారా, సెల్ ఫోన్ సంఖ్యలతో బంధించబడిన వారులారా, వాటి నుంచి విడిపించబడతానంటే తీసుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ఇవన్నీ నీకు కడగబడకుండా, శుద్ధి చేయబడకుండా వాళ్ళు రాక్ అండ్ రోల్తో తీసుకున్నారు. మనము పాటలతోనో ఒక దుఃఖకరమైనటువంటి ఒక గీతంతోనో, నిజమేనా? మరి ఏదో ఒక అట్మాస్ఫియర్ కలుగు చేస్తాడు పాస్టర్. ఆ అట్మాస్ఫియర్లో మరి ఏదో కలుగుతున్నట్టుగా, ఏదో తాకుతున్నట్టుగా అనిపించి అప్పుడు రెండు కళ్ళబొట్లు వేసి అది పట్టుకున్నప్పుడు తండ్రి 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 అవి నాటకాలు. అది మరి ఆ గ్లాస్ పట్టుకున్నప్పుడు, ఆ పాత్ర పట్టుకున్నప్పుడు వేస్తున్న యాసాలు కాదు. నువ్వు ఎక్కడికి వచ్చేసరికి పరిశుద్ధపరచబడాలి, ఆయన రక్తంతో కడగబడాలి, అగ్నితో శుద్ధి చేయబడాలి, తిరిగి జన్మించాలి. అదే నీ హక్కు. రాక్ అండ్ రోల్ హక్కు కాదు, సిలువాకారంలో వేసిన వేషాల హక్కు కాదు. అందరూ తీసుకుంటారు, నేను తీసుకోలే, ఇది ఒక తప్పించుకోవడానికి కా కుదరని ఒక క్రమం కాదు. నేను వర్తమాన విశ్వాసిని, యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాను, నేను అపోస్తలుల బోధన నమ్ముతున్నాను, ఫోటో కలిగి ఉన్నాను, ప్రవక్తది మేఘస్తంభ అగ్నిస్తంభ ఫోటోలు మా ఇంటి నిండా అయ్యే ఉంటాయి. మరి నా సెల్ ఫోన్లో ప్రొఫైల్ అదే ఉంటుంది. నో సార్, ఇవన్నీ నీకు హక్కు కాదు. నువ్వు పరిశుద్ధాత్మ పొందుకుని తిరిగి జన్మించావు అనుకుంటే తీసుకో, లేకపోతే నా వల్ల అవ్వదండి, నేను దాని కొరకు ప్రార్థన చేయలేనండి, నేను సరి చేసుకోలేనండి అనుకుంటే నువ్వు వెనక్కుండు, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను, అలా దేవుడు కనికరిస్తే నువ్వు పొందుకుంటావు. లేదు ఇప్పుడే ఒక నిమిషం నీకు సమయం ఇస్తాను దేవుని కుమారుడా, దేవుని కుమార్తె. రాత్రి భోజనాన్ని ఒకసారి తప్పుగా తీసుకున్నటువంటి ఒక అల్లరిమోక సంఘములో తెలుసా, ప్రవక్త గారు అక్కడ మరి ప్రభురాత్రి భోజనం ఇస్తుంటే వీళ్ళేమో బీర్ తీసుకుంటున్నారండి. వీళ్ళు తెచ్చుకున్నటువంటి అందులోకి ఏదో తెచ్చుకున్నటువంటి ఆ రొట్టెలు ఏదో తీసుకుంటున్నారు. నువ్వు ఇస్తున్నావు, ఇది కూడా ప్రభురాత్రి భోజనమే కదా అని అడుగుతున్నారు. మూడు నెలల తిరగానే వాళ్ళు మరి మరణించారు, దుర్మరణం చెందుతున్నారు, పిచ్చివాళ్ళు అయిపోతున్నారు. దయచేసి నేను ఇంకా ఎక్కువగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ కొద్ది మాటలో మీకు పనిచేస్తాయని అనుకుంటున్నాను. దేవుని కుమారుడు, దేవుని కుమార్తె, కడగబడు, శుద్ధి చేయబడు, కాల్చబడు, తిరిగి జన్మించు. ఇదిగో సహోదర ప్రేమ కలిగుండు, ఆయనలో నువ్వు భాగమై ఉండు.
సంఘములో భాగమై ఉండు, సహోదరులో భాగమై ఉండు, మరి ప్రేమ ఐక్యత కలిగి ఉండు. అప్పుడు నువ్వు ప్రభురాత్రి భోజనం తీసుకోవడానికి హక్కు కలిగి ఉన్నావు, ఎంట్రన్స్ కలిగి ఉన్నావు. అప్పుడు నువ్వు ఆ యొక్క పరిశ తిరిగి జన్మించినటువంటి ఆ యొక్క విత్తనాన్ని దేవుడు చూసి అప్పుడు నిన్ను అంగీకరిస్తాడు. లేకపోతే శిక్ష అవి తప్పదు. ప్రతి వాడు తను తను పరీక్షించుకునే వాళ్ళను అలాగు చేసి, ఏమిటి పరీక్ష అంటే, నేను తిరిగి జన్మించానా లేదా, నా చూపులు బాగున్నాయా లేదా, నేను ఈ నెలంతా ఎలాగున్నాను, ప్రతిరోజు ఎలాగున్నాను, ఆరాధనకు నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఎలాగుంటున్నాను, ఇదంతా పరీక్ష చేసుకుని నిజమే ఈ ఈ యొక్క ఆలోచనలు మొదలుకొని మరి తలను మొదలుకొని పాదాల వరకు ఆ అగ్ని నన్ను కాల్చింది అని నీకు నువ్వే సొంత పరీక్ష చేసుకుని ఇందులో పాల్గొ. అదే నీ హక్కు. God bless you. దేవుడు మనల్ని దీవించును గాక. Shalom. Thank you. God bless you. అందరూ కూడా ప్రార్థనలు ఉందాం, ప్రార్థనలు ఉందాం, సమర్పించుకుందాం.